ఆడాలా మజాకా? ఫ్రీ బస్ జర్నీ విలువ తెలుసా? ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన మహాలక్ష్మి పథకానికి మంచి క్రేజ్ వచ్చింది. మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం రావడంతో ఉపాధి పనులు, శుభకార్యాలు, పుణ్యక్షేత్రాలు సందర్శనాలు, ఆసుపత్రులకు ఎక్కువగా వెళ్ళగలిగారు. మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీలో మహిళలకు ప్రారంభమై ఈ రోజుతో 2 ఏళ్లు పూర్తయింది. 2 ఏళ్ల క్రితం సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం కోసం మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన మహాలక్ష్మి పథకం మొదటగా ప్రారంభించిన స్కీమ్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ పథకం ప్రారంభించి 2 ఏళ్లు పూర్తయింది. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు 251 కోట్ల మంది మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణం చేసి 8,459 కోట్ల విలువైన ప్రయాణాన్ని ఉచితంగా పొందగలిగారు. ఉచిత బస్సు ద్వారా కుటుంబాల మధ్య బంధుత్వాలు పెరగడంతో పాటు ఇతర అవసరాలకు మహిళలు, ఆడపిల్లలు ఖర్చు లేకుండా ప్రయాణం చేయగలిగారని ప్రభుత్వం భావిస్తుంది. మహాలక్ష్మి పథకం ఆర్టీసీలో మహిళలకు రుస్తు ప్రయాణం ప్రారంభమై 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మహిళలకు, ఆర్టీసీ సిబ్బందికి తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ శుభాకాంక్షలు తెలిపారు. మహిళలు బస్సులలో ప్రయాణం చేయడమే కాదు, మహిళలను బస్సులకు యజమానులుగా చేసిన ప్రభుత్వంగా తెలంగాణ ప్రభుత్వం నిలుస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అభిప్రాయపడ్డారు.